శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వేజ శుద్ధ అష్టమి మంగళవారం. ఈరోజు అష్టమి మధ్యాహ్నం ఒంటి గంట పదహారు వరకు ఉంది. తదుపరి నవమి. ఈరోజు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదో తేదీ మంగళవారం. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు లాగైతే మూడు పదిహేడు వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పదిహేడు లాగైతే తొమ్మిది ఐదు వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం రాత్రి పది ముప్పై ఏడు లాగైతే పదకొండు ఇరవై ఐదు వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి పూర్వాషాఢ నక్షత్రం ఎవరికి తారాబలం కలుగుతుందో మనం పరిశీలించినట్లయితే అశ్విని, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మక, ఉత్తర, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతతార, ఉత్తరాభద్ర. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం అయినటువంటి పూర్వాషాఢ అనుకూలంగా ఉంటుంది. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో తొమ్మిదో రోజు. ఈరోజు అష్టమి. ఈరోజు అమ్మవారు మహిషాసురమర్దిని అవతారంలో మనల్ని అనుగ్రహిస్తారు. ఈరోజు అమ్మవారిని ఆరాధించినట్టయితే శత్రుజయం కలుగుతుంది. అలాగే శత్రువులో కానీ లేదా మనలో కానీ చెడుతనం ఏదన్నా ఉన్నట్టయితే అమ్మవారు తొలగిస్తారు. అంటే మనిషిలో ఉన్నటువంటి కొద్దిపాటి పశుత్వాన్ని కూడా అమ్మవారు అణిసివేస్తారు. మన మన జీవిత మార్గాన్ని సుగమం చేస్తారు. అందువలన ఈరోజు అమ్మవారిని ఆరాధించి అమ్మవారికి చక్కెర పొంగల్ని నైవేద్యంగా చేసినట్టయితే అమ్మవారు మనకి మంచి భవిష్యత్తుని, జీవితాన్ని ప్రసాదిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.